మా సోదరి చెప్తున్న శ్రీదేవి నేను మంత్రిని కావాలని చెప్పి నేనంటున్నా రాజగోపాల్ రెడ్డికి నా యాభై ఆరు అయిన నాకు అడుక్కోవడం తెలవదు నా గదల కావాలంటే లాక్కుతా అడుక్కోను రాజగోపాల్ రెడ్డికి నా యాభై ఆరు అయిన నాకు అడుక్కోవడం తెలవదు నా గదల కావాలంటే లాక్కుతా అడుక్కాను నాకు కావాల్సింది అది ఎవరిస్తారంటే ప్రజల ఆశీస్సులు భోనగిరి ప్రజల పార్లమెంట్ యొక్క ప్రజలు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవతలనికి మైండ్ బ్లాంక్ అయ్యే తీర్పు వస్తే అవతలమైతే అధిష్టానం మంత్రి బంధపదం ఇస్తాను నేను అడుగుతానా ఏ పదవి వెనుకాల లేను మీ అందరి ఆశీస్సులతో మీ అభిమానంతో అధిష్టానం మీరు ఇచ్చిన తీర్పుతోటి వాళ్ళిస్తే తీసుకుంటా అది కూడా నా కోసం కాదు మీ కోసం నేను మంత్రి అయితే బాబు నేను ఒకటి చెప్పిండు నువ్వు హోంమంత్రిగా కావాలన్నాడు అరే అట్లా నాకు బాబు నేను హోంమంత్రి అంటే టీఆర్ఎస్ అందరూ చేయలేకపోతారని చెప్పి ఒంపించి హోంమంత్రి అయితే మాత్రము ఫస్ట్ చైనిచ్చు రెండు ఒక